హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Tejash Collections. This is Gunavathi. ఈరోజు గుత్తి వంకాయ కర్రీ ఎలా చేయాలో చూద్దామండి. ఫస్ట్ కొన్ని వాటర్ తీసుకొని దాంట్లో సాల్ట్ మరియు పసుపు వేసుకొని వంకాయల్ని ఈ విధంగా కట్ చేసుకొని పెట్టుకోవాలండి. నేను ఒక హాఫ్ కేజీ వంకాయలు అయితే తీసుకున్నాను. దీనికి ఇలా క్లీన్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. దీనికోసం మనం ఒక మసాలా అనేది ప్రిపేర్ చేసుకోవాలి. దాంట్లో ఒక దాల్చిన చెక్క, హాఫ్ స్పూన్ జీరా, హాఫ్ స్పూన్ ధనియాలు ధనియాలు రెండు లవంగాలు, కొంచెం కొబ్బరి, అలాగే అల్లం వెల్లుల్లి వేసుకొని ఒక వేయించి ఒక స్పూన్ వేయించిన పల్లీలు, ఒక స్పూన్ వేయించిన నువ్వులు, దీంట్లోనే ఒక ఒక ఆనియన్, అలాగే ఒక టమాటో వేసుకొని మెత్తటి ఫైన్ పేస్ట్ అనేది ప్రిపేర్ చేసుకోవాలండి. ఇలా చేసుకున్న పేస్ట్ని ఈ వంకాయలో స్టఫ్ చేసేసుకోవాలి. ఇలా స్టఫ్ చేసుకున్నాక ఒక కడాయి పెట్టుకొని దాంట్లో oil four four spoons oil వేసుకోవాలి. వేసుకున్నాక మనం స్టఫ్ చేసుకున్న వంకాయలన్నింటినీ కూడా దాంట్లో వేసేసుకుంటామండి. ఇలా వేసుకున్నాక ఒక టూ త్రీ మినిట్స్ అనేది కొంచెం హైలో పెట్టేసి వంకాయల్ని కలుపుకోవాలి. తర్వాత మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అనేది సిమ్లో పెట్టి వంకాయల్ని చక్కగా కలపాలండి. తర్వాత దీంట్లో కొంచెం కరివేపాకు వేసుకొని, అలాగే సరిపడా సాల్ట్ సాల్ట్ నాకు one and half spoon salt పడుతుందండి. అలాగే రెండు స్పూన్ల కారం, కొంచెం పసుపు వేసుకొని మంచిగా కలిపేసుకోవాలండి. కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఒక ఫైవ్ టు సెవెన్ మినిట్స్ సిమ్లో పెట్టేసి చక్కగా వంకాయలను మగ్గించాలండి. దీంట్లో వాటర్ అనేది అస్సలు వేయకూడదు. ఇది ఓన్లీ ఆయిల్ పైన మగ్గితేనే చాలా టేస్టీగా ఉంటుందండి ఈ కర్రీ. ఇలా కొంచెం మంచిగా మగ్గినాక మళ్ళీ మూత పెట్టేసుకొని కొంచెం దగ్గరికి వచ్చినాక అప్పుడు దీనిపైన కొంచెం కర్రీ కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవాలండి. ఇప్పుడు కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఈ కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. దీన్ని ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసేసుకుందాం. ఈ కర్రీ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. ఈ గుత్తి వంకాయ కూర మనం ఆ రైస్లోకి కానీ చపాతీలోకి కానీ దేనిలోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో ఈ కర్రీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.